బచ్చన్నపేట మండలంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి స్వాగత ర్యాలీ జన ప్రభంజనంతో కొనసాగింది. బచ్చన్నపేట మండలం పోచన్నపేట గ్రామం వద్ద మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు బొడిగం చంద్రారెడ్డి, ఇర్రి రమణారెడ్డి, గంగం సతీష్ రెడ్డి, కల్లూరి అనిల్ రెడ్డి, చల్ల శ్రీనివాసరెడ్డి, ఇమ్మడి జితేందర్ రెడ్డి, కొండి వెంకటరెడ్డి, మూసిని రాజు, ఎండి ఫిరోజ్ మండల బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఘన స్వాగతం పలికారు. పోచన్నపేట నుండి బచ్చన్నపేట వరకు బైకులు, కార్లతో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. కేసీఆర్ చౌరస్తా నుండి బచ్చన్నపేట చౌరస్తా వరకు నాయకులు పాదయాత్ర కొనసాగించారు.
రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ ఉద్యమం అంటే ఇక్కడ నుంచి ప్రతి ఊరిలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక యువకుడు కానీ యువతి కానీ తెలంగాణలో కేసీఆర్ కి సాధించారు, తెలంగాణ సాధనలో ముందున్నారు. వాళ్ళందరూ కూడా నేను శిరస్సు ఉంచి నమస్కారం తెలియజేస్తున్నా. జనగామ నియోజకవర్గానికి బచ్చన్నపేట గుండెకాయ లాంటిది. బచ్చన్నపేట ఎటు ఒరుగుతే జనగామ అటే ఒరుగుతుంది. అటువంటి బచ్చన్నపేట ఇవాళ రెండున్నర నెలల క్రితం తీవ్ర గాయమైపోయి పెద్ద శస్త్రచికిత్స అయిపోయి మళ్ళా ఎన్ని నెలలు పడుతుందో, ఆరు నెలలు పడుతుందో, సంవత్సరం పడుతుందో అని చెప్పేసి అనుకున్న సందర్భంలో నా బచ్చన్నపేట అక్కచెల్లెళ్ళు, నా బచ్చన్నపేట నాయకులు కార్యకర్తలు చేసిన ప్రార్థనల ఫలితం, వారి ఆశీర్వాదాల ఫలితం, డాక్టర్ యొక్క దీక్షతో ఇవాళ మంచిగా ఇంకొక వారం రోజులు కట్టబెట్టుకోకుండా నడుస్తా, ఇప్పుడు కట్టబెట్టుకొని నడుస్తున్నా. మీ అందరి యొక్క ఆశీర్వాదం అయితే విజ్ఞాపన ఇస్తున్నారు, లేకపోతే డిమాండ్ చేస్తున్నారు, లేకపోతే నిలదీస్తున్నారు. ఖచ్చితంగా యూరియా బస్తాలు కాలేదంటే, మా గుడి చెరువు నిండలేదంటే ఇక్కడే ఈ యొక్క మండలంలో, ఈ యొక్క ఊళ్ళలో దానికోసం అడిగింది ఈ గులాబీ జెండా వేసుకున్న కార్యకర్తలు తప్ప మరొకరు కాదు. అందుకే జనగామ ప్రాంతంలో ఫస్ట్ రావాలంటే జనగామ పోకుండా బచ్చన్నపేటగా వచ్చిన బచ్చన్నపేట గుడి చెరువు నింపడానికి అని చెప్పేసి ఇప్పటిదాకా నాలుగు సార్లు ఆ యొక్క వారితో కొట్లాడి ఇప్పుడే కొద్దిగా మొదలైంది. రెండు సంవత్సరాలు వెళ్ళిపోయి మేమేమంటున్నాం అంటే తపాస్పల్లి, కన్నెబోయినగూడెం, లద్నూరు, బొమ్మకూరు, చీటగూడూరు రిజర్వాయర్లన్నీ కట్టింది కేసీఆర్ గారు. కాలువలు తవ్వింది, ఇంకొక ఇరవై శాతం మాత్రమే ఉన్నది. ఇప్పటికీ కొన్ని నిండేలే, బచ్చన్నపేట నిండేలే, లింగంపల్లి నిండేలే. ఆ ఇరవై శాతానికి డబ్బులు ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడిగినా, ఆ యొక్క ఈఎన్సీని అడిగినా, ఇక్కడ ఉన్న మీ యొక్క ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో రుద్రాన్ని ఇంజనీర్ ఎంబడి పడ్డాం, ఆ మంగిలా ఎంబడి పడ్డాం, సుధీర్ ఎంబడి పడ్డాం. ఏ రోజు కూడా నీళ్ళ కోసం ఎవరైనా వచ్చినట్లయితే ఇమీడియట్ గా వాళ్ళ వెంటబడి అసెంబ్లీలో కూడా ప్రస్తావించినాం. ఆరు కోట్ల రూపాయలు ఇవ్వకుండా దాదాపుగా రెండు నెలలు మోటార్లు ఆన్ చేయలే. గోదావరిలో నీళ్లున్నాయి, ఎత్తడానికి పంపులున్నాయి, నీళ్లు నొక్కడానికి కరెంట్ ఉన్నది, తేవడానికి రిజర్వాయర్లు ఉన్నాయి, అక్కడ తేవడానికి కూడా కాలువలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. కష్టపడటానికి మా బచ్చన్నపేట రైతాంగం ఉన్నారు. ఎందుకు ఈ ప్రభుత్వానికి సోయి లేదని అడుగుతా ఉన్నా. ఉన్న రిజర్వాయర్లలో ఆ యొక్క చెరువుల ఈ యొక్క చెరువులలో నీళ్లు నింపడానికి ఎందుకు మీకు సోయి లేదు? ఆరు కోట్ల రూపాయలు మీ దగ్గర మెయింటెనెన్స్ పైసలు లేవా? సీజన్ స్టార్ట్ అయిన తర్వాత రెండు నెలలు కూడా కనీసం మోటార్లు ఆన్ చేయడానికి వీళ్ళకు మనసు ఒప్పలే. ఎందుకంటే మనకి నీళ్ళు వచ్చినట్లయితే గోదావరిలో సమ్మక్క సాగర్ కట్టిన కేసీఆర్ గుర్తొస్తాడట, ఈ యొక్క తపాస్పల్లి ఇవన్నీ కట్టిన కేసీఆర్ గుర్తొస్తాడట. కాబట్టి రైతులు శిక్షించాలని ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ తెచ్చిన గుడిచేరు బరాబర్ నింపుతాం, గుడిచేరు నింపడానికి అని చెప్పేసి ఖచ్చితంగా మేము కష్టపడుతున్నాం గుడిచేరు నింపడానికే. ఇప్పుడు నిన్ననే నాగిరెడ్డిపల్లి కానీ గంగాపురం కానీ నీళ్ళు అక్కడ దాకా వచ్చినాయి, బరాబర్గా దీన్ని కూడా తీసుకొస్తాం. మరొక వైపు కట్కూరు కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ మెయింటెనెన్స్ చేయకుండా మిగతా కంప్లీట్ చేయకుండా గుడి చెరువు ఎండబెట్టా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వ విధానాన్ని ఆలోచించండి. ఎరువులు ఎప్పుడైనా పది నెలల పది సంవత్సరంలో ఎరువులు దొరకకుండా ఉన్నాయా? ప్రతి వాళ్ళు కదా ఒక్క బస్తా కోసం రెండు బస్తాల కోసం పొద్దున్నే నాలుగు గంటలు పోయి అక్కడ పంపిస్తా ఉన్నారు. ఎందుకు ఈ దుస్థితి? కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా యూరియా బస్తా దొరకలేదా? నీళ్లు రాలేదా? కరెంటు రాలేదా? పంట వండలేదా? పండిన పంటను కొనలేదా? దయచేసి ఆలోచించండి. కాళేశ్వరం కట్టినందుకు కేసీఆర్ గారు శిక్షించాలట. కొండపోచమ్మ కట్టినందుకు, అన్నపూర్ణ కట్టినందుకు, గంగమ్మల కట్టినందుకు, బసవపుడు కట్టినందుకు, రంగసాయ సాగర్ కట్టినందుకు కేసీఆర్ శిక్షిస్తారట.
ఇవాళ గోదావరి నీళ్లు మనకి వద్దట, బంగారు పంపిస్తారట. కేసీఆర్ వద్దంట, చంద్రబాబు ముద్దంట. దయచేసి ఆలోచించండి. గుండె తట్టుకోపోతున్నది. కేసీఆర్ గారిని అనరాని మాటలు అంటుంటే, కట్టిన కాళేశ్వరాన్ని పడాలు పెట్టుంటే, లక్షల క్యూసెక్లు గోదావరిలో మన దక్కాల్సినాయి ఆంధ్రాకు వదిలిపెడుతుంటే గుండె తట్టుకోపోతున్నది. ఆ నీళ్ళని ఆపడానికి కట్టిన బ్యారేజీని పడావు పెట్టుంటే గుండె తట్టుకోపోతున్నది. ఆ బ్యారేజ్ కట్టినందుకు కేసీఆర్ శిక్షిస్తున్నట్టుంటే ఏ తెలంగాణ బిడ్డ కూడా సహించాడు, ఏ తెలంగాణ బిడ్డ కూడా ఊరుకోడు. చెప్తున్నాం, కాళేశ్వరం కట్టినాం. కాళేశ్వరం ద్వారా ఇవాళ ముప్పై ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. ఈ రెండున్నర మూడు మూడు సంవత్సరాల తర్వాత బరాబరిగా యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదంతో మన కేసీఆర్ గారు వస్తారు. కాళేశ్వరం రిపేర్ చేస్తారు. ఆ కాళేశ్వరం ద్వారా ముప్పై ఆరు మూడు వందల అరవై రోజులు కూడా గుడి చెరువు కానీ మిగతా చెరువు కానీ నింపే బాధ్యత మళ్ళీ మనదే. కాబట్టి దయచేసి మీరు అద్భుతమైన స్వాగతం ఇచ్చిండ్రు. బచ్చన్నపేటలో ఉన్న ఇరవై ఆరు గ్రామాల్లో ఎక్కడ ఎవరైనా కూడా ఏదన్నా ఆరోగ్యం బాగాలేదంటే ఇప్పటికే మేము చూసుకుంటున్నాం. ఇరవై సంవత్సరాల్లో ఎవరు ఫోన్ చేసినా ఎత్తుతున్నా, ఎవరు వచ్చినా పోలీసులో పనుందంటే రెవెన్యూ పనుందంటే చేస్తున్నా, అడ్మిషన్ కావాలంటే స్కూల్ అయినా కాలేజ్ అయినా యూనివర్సిటీలో కావాలంటే ఇప్పిస్తున్నా. వచ్చే మూడు సంవత్సరాల్లో కూడా మీరు నా మీద నమ్మకంతో విశ్వాసంతో నన్ను గెలిపించిండ్రు. నేను గాయపడ్డప్పుడు మీరే గాయపడ్డప్పుడు బాధపడిండ్రు. మీ యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని వమ్ము చేయను. వచ్చే మూడు సంవత్సరాలు కూడా ఎవరి గ్రామంలో ఏదైనా కూడా ఫోన్ చేస్తే చాలు, నా దగ్గరకు వస్తే చాలు, నా సమస్యలు తీసుకుంటా, మా ఇంటి సమస్యలు తీసుకుంటా, మిమ్మల్ని బాగు చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి మరొకసారి.